నమస్తే, welcome to J seven T V news. గురుకులాల్లో పిల్లలకు విషాహారం పెడుతున్నారు. రేవంత్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఇప్పటికే వంద మంది పిల్లలు బలి అయ్యారు. వేములవాడకు వచ్చిన రేవంత్ రెడ్డి తిన్న భోజనం ఖరీదు ఒక ప్లేట్కు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు. అందాల పోటీలో ఒక్క ప్లేట్ భోజనానికి లక్ష రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వానికి కనీసం వంద రూపాయలతో గురుకులాల పిల్లలకు మంచి భోజనం పెట్టాలన్న సోయి లేదు కేటీఆర్ అన్నారు.
ఇవాళ మన గురుకులాల్లో మన పిల్లలకు విషం పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. వంద మంది పిల్లలను బలి తీసుకున్నాడు ఇప్పటికే. కానీ ఆయన మాత్రం ఏములాడకోతే వేములవాడ గుడికి పోతే రేవంత్ రెడ్డి పెట్టిన బువ్వ, తిన్న బువ్వ ఖర్చు ఎంతో తెలుసా? ప్లేటుకు లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు. ఏం తినిపాడిండో నాకైతే తెలియదు. బంగారం తినడా వాడు, వెండి తినడా? ఒక ప్లేటుకు ఒక ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేలట. ఆ అందగా అందగత్తెలందరినీ పిలిచిండు చూడు, మిస్సు బాళ్ళ మీద పెట్టిండు. సుందరాంగులను సుందరాంగులను పిలిచి పెట్టిన భోజనానికి ఆయన ఖర్చు ఎంత ఎరికైనా ప్లేటుకు ఒక్కొక్కల బువ్వకు లక్ష. మరి లక్ష సుందరాంగులకు పెడతావు నువ్వు, వేములవాడకు వచ్చి తింటే లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది. మా పొరగన్ల కనీసం వంద రూపాయలు తన మంచి భోజనం పెట్టేస్తలేదా నీకు? లేవా పైసలు? బయట వాళ్ళకు పెడుతుంది మస్తుగుంటాయి, కానీ మన పిల్లలకు ఆరున్నర లక్షల మంది పిల్లలు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్ గారు పెడితే, ఇదే ప్రవీణ్ కుమార్ గారు అద్భుతంగా నడిపిస్తే ఆనాడు ఎట్లుండే పరిస్థితి ఇవాళ ఎట్లయింది మన గురుకులాలు ఆలోచన చేయండి. మన దళిత బిడ్డలు, మన గిరిజన బిడ్డలు, మన బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ వాళ్ళు చచ్చిపోతుంటే, ఫుడ్ పాయిజనింగ్ అని రోజు ఒక్కసారి వస్తుంటే వార్తలు, గుండె అవిసిపోతుంటే చూసుకుంటా ఊకుందామా లేకపోతే కొట్లాడదామా ఆలోచించుండ్రి. తెరలైన తెలంగాణను తెరలైన తెలంగాణను మళ్ళా మంచిగా చేయాలంటే ఒకే ఒక్క నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు ఎవరు? కేసీఆర్. కేసీఆర్ గారిని మళ్ళీ తిరిగి తెచ్చుకుందామా? తెచ్చుకుందాం అంటే ఒకసారి పిడికిల్లా.